పొందిన వ్యక్తి అయ్యో ఈ రోజున అబద్ధం చెప్పేశాను ప్రభు అని రాత్రి పశ్చాత్తాపడకుండా ఆ వ్యక్తి నిద్రపోడు. ఈరోజు మనం కూడా అంతే, పక్కనోడు తప్పులు చూస్తాం, మన పాపాలు చూసుకోం. ఈ లోకం నిన్ను ఎప్పుడూ ఆకర్షిస్తానే ఉంటుంది ఏదో రకం. రోజు బైబిల్ చదువుకునే నువ్వు, రోజు క్రమం శిక్షణగా ప్రార్థన చేసుకునే నువ్వు, ఈరోజు ఈ సాయం టైంకి వచ్చేటప్పటికి నాకు ఎందుకు ప్రార్థన చేయాలనిపించట్లేదు, నేను ఎందుకు ఈరోజు బైబిల్ చదవట్లేదు, మరి ఏడు దెయ్యాలు తీసుకొస్తుంది. అప్పుడు నీ మొదటి స్థితి కంటే ఇంకా దారుణంగా అయిపోతావు నువ్వు. దేవుని మాటలు మార్చాయి కాబట్టి నాలాంటి ఒక పాపిని మార్చి ఇక్కడ నిలబెట్టగలిగింది. ఇవి మనకు భారంగా ఎందుకు ఉంటున్నాయి? ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్దాం. ఒక చచ్చిపోయిన శవం అక్కడ పడేసింది, ఇక్కడ బ్రతుకున్న ఒక వ్యక్తిని పెట్టాం. చచ్చిపోయిన శవం మీద ఒక కింటా బరువు పెట్టాం, బ్రతుకున్నవాడి మీద ఒక కింటా బరువు పెట్టాం. వీళ్ళిద్దరిలో ఎవరికి భారంగా ఉంటుంది? బ్రతుకున్నవాడికి. చచ్చినవాడికి ఎందుకు భారం లేదు? జీవం లేదు కాబట్టి. మనం ఫస్ట్ మాట్లాడుకునేది ఒకటి పాప భారం. పాప భారం అది భారం అని మనకి ఎప్పుడు తెలుస్తుంది? మనం క్రీస్తులోనికి వచ్చిన తర్వాత, మన రక్షణ పొందిన తర్వాత ఆ భారాన్ని మనం మోయలేం. రక్షణ పొందకముందు అవి మనకు భారంగా అనిపించవు. ఎందుకంటే ప్రతి పాపం కూడా మనకు భారంలా కనిపించదు. ఇంకా ఆ పాపంలో ఏదో కొత్తదనంగా అనిపిస్తుంది, ఇంకా పాపం చేసుకుంటా వెళ్ళిపోవాలనిపిస్తూ ఉంటుంది. కానీ రక్షణ పొందిన వ్యక్తికి అలా ఉండదు. చిన్న అబద్ధం చెప్పినా కూడా ఎంతో బాధేస్తుంది. ఒక రక్షణ పొందిన వ్యక్తి అయ్యో ఈ రోజున అబద్ధం చెప్పేశాను ప్రభు అని రాత్రి పశ్చాత్తాపడకుండా ఆ వ్యక్తి నిద్రపోడు. నిజమైన రక్షణ పొందిన వ్యక్తి అయితే పాపంలో చచ్చిపోయిన వాడికి ఏమనిపించదు, ఆ పర్వాలేదులే. క్రీస్తు నుంచి వేరైపోయిన వ్యక్తికి ఏమనిపించదు, నేను అబద్ధమేగా చెప్పాను. కానీ రక్షణ పొందిన వ్యక్తి, ఆ వ్యక్తిలో క్రీస్తు జీవం ఉంది కాబట్టి ఆ వ్యక్తికి పాప భారం అనేది ఆ వ్యక్తి మోయలేడు. కానీ బైబిల్ చెబుతుంది కొంతమందే పాపం చేశారనా? కొంతమందిని కాదు. చూడండి ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక ఒకసారి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఏ భేదము లేదంట, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మహిమను పొందలేకపోతున్నారు.
ఏ భేదం లేదండి. ఒకడు నీతిమంతుడు లేడు, ఒకడు పాపం చేయలేడు అని ఏమీ లేదు. అందరూ పాపం చేసి దేవుడి యొక్క నీతిని అంటే రక్షణ పొందలేకపోతున్నారు. ఇక్కడ అందరూ పాపు పాపులు అని చెప్పేసి బైబిల్ సెలవిస్తుంది. నేను నీతిమంతుడు అని చెప్పడానికి లేదు. మన అందరం పాపంలో ఉన్నవారమే, కానీ మన పాపాలు మనం చూసుకోవడానికి ఇష్టపడం. కానీ పక్కనోడు తప్పులు చూడడం అంటే మాత్రం ఎంత ఆసక్తిగా చూస్తామో. మన పాపాలు మనం మర్చిపోతాం. ఎలాగా? అద్దంలో చూసుకుంటాం, పక్కనకు వెళ్ళి మన ముఖం ఎలా ఉందో మనం మర్చిపోతాం. అది నేను చెప్పట్లేదు, బైబిల్లో ఉంది. యాకోబు పత్రిక చూడండి ఒకసారి, ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం. ఎవడైనను వాక్యమును వినువాడయుండి
వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే
దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో
వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను
తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు.
మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మరచిపోవును కదా.
వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడు వెంటనే మర్చిపోతాడు. ఇప్పుడు ఇంత వాక్యం చెప్పిన తర్వాత ఆ ఏదో చెప్పాడులే సేవకుడు అని ఆ వాక్యాన్ని మర్చిపోయామనుకోండి, ఎంతసేపు వినదానికి ప్రయోజనం ఉండదు. మనం పక్కన వాళ్ళు ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చిన చూసిన తర్వాత మనం ఏమనుకుంటాం తెలుసా? అమ్మయ్యా ఈ వాక్యం అతనికి బాగా తగిలిద్ది, హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటాం లేదా? ఒకప్పుడు నేను అనుకున్నాను, మీరు గొప్ప భక్తులైతే నాకు అనుకో తెలియకపోవచ్చు. అమ్మయ్యా ఆ వ్యక్తికి వాక్యం బాగా తగలాలి, ఆ వ్యక్తితో దేవుడు మాట్లాడాడు చాలు. ఈరోజు మనం ఇక్కడికి వచ్చింది పక్కనతో దేవుడు మాట్లాడలేదు కదా. మనం వెళ్ళేటప్పటికి దేవుడు నాతో మాట్లాడాడు, నా లోపాలు చూపించాడు, నేను సరి చేసుకోవలసింది సరి చేసుకోవడానికి ప్రభు నాకు సహాయం చేశాడు, దేవుడు నాతో మాట్లాడాడు అనిపించుకొని మనం వెళ్ళాలి తప్ప ఆ వ్యక్తి తగ్గిన తగిన కరెక్ట్గా బుద్ధి చెప్పే వాక్యం చెప్పాడు దేవుడు అని అనుకోవడానికి కాదు. ఈరోజు మనం కూడా అంతే, పక్కనోడు తప్పులు చూస్తాం, మన పాపాలు చూసుకోం, మన బలహీనతలు చూసుకోం. కానీ పక్కనోడు తప్పులు చూడమంటే మాత్రం వేలు పెట్టి చూపించడమే కాదు, ఊరంతా చాటింపేసి వస్తాం. ఈరోజు మన ప్రవర్తన ఎలా ఉంది, మన బలహీనతలు మనం చూసుకుందాం. మన మన బలహీనతలు మనం సరిగ్గా చూసుకోకపోతే ఈ వాక్యం ఇందాక మనం చెప్పుకున్న వ్యక్తిలాగే విని అర్థంలోకి వెళ్ళి తన సహజ మొహం ఎలా ఉందో మర్చిపోతాం. నీతిమంతుడు లేడు. దానికి ముందు ఇంకోటి, పాపము చేసిన తర్వాత మనం మనం రక్షణ పొందాం, యేసుక్రీస్తుని స్వరక్షకుడిగా అంగీకరించాం. ఇక్కడతో కథ అయిపోలేదు. మన నుంచి దురాత్మ వెళ్ళిపోతుంది బయటికి, క్రీస్తు మనలోనికి వస్తాడు. కానీ పాపము మనం ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోతామో వెంటనే మన చుట్టూ వెళ్ళిపోయిన దురాత్మను చూసారా, అది ఎక్కడికి వెళ్ళదు. ఎప్పుడు నా ఇల్లు ఒకసారి చూసొద్దాంలే. కొన్నిసార్లు మా మా మామ యొక్క అతను ఇల్లు అమ్మేశాడండి. ఎప్పుడు ఇరవై ఏళ్ళ క్రితం ఇల్లు అమ్మేశాడు. ఆయనకున్న మమకారం ఆ ఇల్లు అతను కాదు, అప్పుడప్పుడు వెళ్ళి వెళ్తూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. ఒకప్పుడు నా ఇల్లురా ఇది, ఇప్పుడు వాళ్ళకి అప్పటికి అమ్మేశాను రా అని చూస్తూ ఉంటాడు. ఎప్పుడో అమ్మేశావు కదా మాయ, ఇప్పుడు ఎందుకు మామయ్య? లేదురా ఆ టైంలో పరిస్థితి, ఇప్పుడు ఇది అంత రేటు తెలుసా, అప్పుడు నేను ఏ ఐదు వేలకు పదివేలకు అమ్మేశాను రా ఇల్లుని, ఇప్పుడు ఇది పాతిక లక్షలు ముప్పై లక్షలు రా దీని విలువ అని అంటూ ఉంటాడు. అలాగే మన నుంచి వెళ్ళిపోయిన దురాత్మ అంట అప్పుడప్పుడు మన దగ్గరకు వస్తుందంట. చూడండి ఒకసారి ఆ మాట, మత్తయి సువార్త మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై నాలుగో వచనం,
నేను వదిలి వచ్చిన నా ఇంటికి
నలభై మూడు నలభై మూడు అపవిత్రాత్మ
ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదుననుకొని వచ్చి నా ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యములను వెంటబెట్టుకొని వచ్చును.
తనకంటే చెడ్డవైన మరి ఏడు దెయ్యాలను వెంట పెట్టుకుని వచ్చిద్దంట.
అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును.
మొదటి స్థితి కంటే చెడ్డదగును. ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత ఇందాక చెప్పాను కదా, వచ్చి చూస్తుంది అప్పుడప్పుడు, అమ్మయ్య ఇతను చక్కగా క్రమశిక్షణగా ప్రార్థన చేసుకుంటున్నాడు, మందిరానికి వెళ్తున్నాడు, అనుదినము బైబిల్ ధ్యానించుకుంటున్నాడు, దేవుని నీతి మార్గాన్ని నడుచుకుంటున్నాడు. అలా నడుచుకున్నంత కాలం నీకే ప్రమాదం లేదు. ఎందుకంటే నీలో దేవుని ఆత్మ ఉంది. నువ్వు మెల్లగా ఈ లోకంలో పడిపోయావు అంటే రక్షణ పొందినవాడు పాపంలో పడిపోడా? పడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అవకాశాలు ఉన్నా పడిపోకుండా నీతిగా బ్రతకాలి. ఈ లోకం నిన్ను ఎప్పుడూ ఆకర్షిస్తానే ఉంటుంది ఏదో రకం. నాకు తెలిసిన ఒక వ్యక్తి మందిరానికి వచ్చి ఎంతో ఆత్మీయంగా ఎదిగినటువంటి సంఘంలో ఒక పెద్దగా ఉన్న వ్యక్తి పరాయి స్త్రీ వ్యామోహంలో పడిపోయాడు అనగానే ఎంతో బాధేసింది. అసలు నిజంగా ఆయనేనా పడిపోయింది? సంఘంలో పెద్దగా ఉంటాడు, దేవుని విషయాలు చెబుతూ ఉంటాడు, ఈ వ్యక్తి పడిపోయిందని నాకు ఎంత ఎంత ఆలోచించినా ఆశ్చర్యంగా అనిపించింది. కాబట్టి పడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. పడిపోయిన తర్వాత మనకు ఎలా తెలుస్తుందంటే మనం ఆత్మీయంగా పడిపోయాం లేదా మనలోనే సూచనలు జరుగుతాయి. ప్రతిరోజు బైబిల్ చదవని నీవు ఈరోజు బైబిల్ చదవలేదా, నువ్వు ఆత్మీయంగా బలహీనమైపోతావని గుర్తుపెట్టుకోండి. మన శరీరంగా బలహీనత అయిందని ఎప్పుడు తెలుస్తుంది? ఒళ్ళు నొప్పులు వచ్చినప్పుడు. రోజు ఆకలి వేసేది ఈరోజు ఆకలి వేయట్లేదంటే ఏదో తేడా కనిపిస్తుంది. ఈరోజు ఆకలి వేయట్లేదంటే ఏదో ఒంట్లో బాగోలేదు. రోజు బైబిల్ చదువుకునే నువ్వు, రోజు క్రమశిక్షణగా ప్రార్థన చేసుకునే నువ్వు, ఈరోజు ఈ సాయం టైంకి వచ్చేటప్పటికి నాకు ఎందుకు ప్రార్థన చేయాలనిపించట్లేదు, నేను ఎందుకు ఈరోజు బైబిల్ చదవట్లేదు, ఆదివారం అందరికంటే ముందెళ్ళే వ్యక్తి నాకెందుకు మందిరం పట్ల ఆసక్తి వెళ్ళట్లేదు, ఇవన్నీ వస్తున్నప్పుడు నీకు తెలియాలి ఏమని, నేను కూడా ఆత్మీయ రోగంలో ఉన్నాను. అది పడిపోవడానికి ప్రారంభం. ఆ టైంలోనే నువ్వు గనక సరిచేసుకొని మరలా ఉన్నావా నువ్వు ఆత్మీయంగా ఎదుగుతావు. లేదు ఆ బలహీనతను వదిలిపెట్టేసావు అనుకోండి, ఇక పూర్తిగా దేవుని సన్నిధి దూరం అయిపోతే ఇక నాకు దొరికిందే ఛాన్స్, నా దురాత్మ ఏమైద్ది? అదొకటే రావడం కాదు, మరి ఎన్ని ఆత్మలు తీసుకొచ్చిద్దంటే అక్కడ రాయబడి ఉంది, మరి ఏడు దెయ్యాలు తీసుకొస్తుంది. అప్పుడు నీ మొదటి స్థితి కంటే ఇంకా దారుణంగా అయిపోతావు నువ్వు. ఒకప్పుడు ఇందాక నేను చెప్పాను కదా, ఒక ఎప్పుడు మహా అయితే అతను ఒక త్రాగుబోతూ లేదు ఇంట్లో భార్య హింసించేవాడు మాత్రమే, పరాస్త్రీ వ్యామోహం ఎప్పుడు లేదు ఆయనకి. కానీ ఎప్పుడైతే రక్షణ పొంది దేవునికి సాక్షిగా బ్రతికి మరలా పడిపోయాడో అంతకుముందు లేని ఘోర పాపంతో పాటు ఇవి కూడా యాడ్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా బలహీనమైపోతాం. కాబట్టి మనం రక్షణ పొందాం, మరలా పాపంలో పడిపోకుండా మనల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ ఈ పాపాన్ని తీసివేయగలిగిన శక్తి యేసుక్రీస్తు వారికి మాత్రమే ఉంది. ఏ మనుష్యుడు ఇంకొక మనుష్యుని యొక్క పాపాన్ని తొలగించలేడు. నేను ఎంత చెప్తున్నా నా సొంత మాటలైతే ఎవరిని మార్చవు, కానీ దేవుని మాటలు మాత్రం మారుస్తాయి. దేవుని మాటలు మార్చాయి కాబట్టి నాలాంటి ఒక పాపిని మార్చి ఇక్కడ నిలబెట్టగలిగింది. ఒక మనుష్యుడు నన్ను మార్చగలడా? ఒక మనుష్యుడు మిమ్మల్ని మార్చగలడా? దేవుడు మాత్రమే మన జీవితాల్ని మార్చగలడు.